ఉమ్మడి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారకరామారావు వర్ధంతి సందర్భంగా ఆయన కుటుంబ సభ్యులు, ప్రముఖులు నివాళులు అర్పించారు. ఎన్టీఆర్ ఘాట్ వద్ద పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. రాష్ట్రానికి ఎన్టీఆర్ చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. పేదలు, బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం టీడీపీని స్థాపించి ఉమ్మడి రాష్ట్రంలో తీసుకొచ్చిన పథకాలను గుర్తు చేసుకున్నారు.
నందమూరి తారకరామారావు వర్ధంతి సందర్భంగా కుటుంబ సభ్యులు, అభిమానులు, నేతలు ఆయనకు నివాళులర్పించారు. హైదరాబాద్లోని ఎన్టీఆర్ ఘాట్ వద్ద ఆయన కుమారుడు నందమూరి బాలకృష్ణ, సోదరుడు రామకృష్ణతో కలిసి శ్రద్ధాంజలి ఘటించారు. బేగంపేట రసూల్పురా కూడలి వద్ద ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రిలో నిర్వహించిన వర్ధంతి కార్యక్రమంలోనూ బాలకృష్ణ పాల్గొన్నారు. జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ తెల్లవారుజామునే ఎన్టీఆర్ ఘాట్ వద్దకు చేరుకుని నివాళులర్పించారు. కాసేపు అక్కడే కూర్చుని ఎన్టీఆర్ సేవల్ని స్మరించుకున్నారు. ఫిల్మ్ నగర్ చౌరస్తాలో ఎన్టీఆర్ తనయుడు మోహన్ కృష్ణ, రచయిత పరుచూరి గోపాలకృష్ణ, నిర్మాతల మండలి సభ్యుడు ప్రసన్న కుమార్ సహా నందమూరి అభిమానులు ఎన్టీఆర్ విగ్రహానికి పుష్పాంజలి ఘటించారు. ఫిల్మ్ నగర్ రహదారికి ఎన్టీఆర్ మార్గుగా నామకరణం చేయాలని జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ ప్రభుత్వానికి సూచించారు. ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో ఏర్పాటు చేసిన మెగా రక్తదాన వైద్య శిబిరాల్ని మేనేజింగ్ ట్రస్టీ నారా భువనేశ్వరి పరిశీలించారు. ఫిబ్రవరి పదిహేను నాటికి ట్రస్ట్ పెట్టి ఇరవై ఎనిమిదేళ్లవుతున్న సందర్భంగా పోస్టర్ ఆవిష్కరించారు. మ్యూజిక్ డైరెక్టర్ తమన్తో అదే రోజు విజయవాడలో మ్యూజికల్ నైట్ ఉంటుందని ముఖ్య అతిథిగా సీఎం చంద్రబాబు హాజరవుతారని తెలిపారు. వచ్చిన నిధులను ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలకు వినియోగిస్తామన్నారు. ఈ సందర్భంగా పలువురు ట్రస్టుకు విరాళాలందించారు.
ఈ భూమి మీద అందరూ పుడతారు, గిడతారు, కానీ అందరు మహానుభావులు కాలేరు. ఒక మనిషి మహోన్నత విజయపథంలోకి నడవాలంటే, అత్యున్నత శిఖరాలకు ఎదగాలంటే సత్సంకల్పం కావాలి, అకుంఠ దీక్ష పునాలి, నీ దారిలో నువ్వు నడవాలి అని మా నాన్నగారు నాతో ఎప్పుడు చెప్తుండేవారు. తెలుగు వాడిని సగర్వంగా చెప్పుకునే దమ్ము, ధైర్యం, సత్తా, తెగువ, ఆత్మవిశ్వాసం ప్రతి తెలుగు వాడిని బయటికి తీసుకొచ్చి నేను తెలుగు వాడిని అని చెప్పే సత్తా, ధైర్యం ఇచ్చిన తెలుగు తేజ నందమూరి తారక రామారావు గారు. ఎన్టీ రామారావు రాజకీయాల్లోకి రాక ముందు, వచ్చిన తర్వాత ఆయన ప్రవేశపెట్టిన పథకాలు వాటిని అమలు చేసి ఇప్పటికీ అందరూ వాటిని ప్రవేశపెట్టి అమలు అమలు చేసేలా చేసిన మహానాయకుడు నందమూరి తారక రామారావు.
ఆయన ఏ హృదయంతో, ఆలోచనతో ఆయన ప్రజలు ముందుకొచ్చారో ఆ స్ఫూర్తితో ఎన్టీఆర్ ట్రస్ట్ స్థాపించి ఆరోగ్యం, విద్య, వైద్య ఎప్పుడు ప్రజలకి ఏది అవసరమో అప్పుడు ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ముందుంటాంది. హుద్హుద్ అప్పుడు, ఉత్తరాఖండ్ అప్పుడు, మొన్నటికి మొన్న విజయవాడలో వరదలు వచ్చినప్పుడు ప్రజలకి ఏది అవసరమైనా మేము ఎప్పుడు ముందుంటున్నాం. కోవిడ్ వచ్చినప్పుడు కూడా ఎవరు బయటికి రాలేని సమయం అప్పుడు మా ట్రస్ట్ ద్వారా మాస్కులు ప్రజలకి అందజేశాము. అదే కాకుండా మా వాలంటీర్స్ వాళ్ళ తలుపు తట్టి వాళ్ళకి ఇంటికి ఏది అవసరమో, నిత్యావసర సరుకులు కానీ, ఏది అవసరమో మా మందులు కానీ ప్రతి ఒక్కటి వాళ్ళ గడపకి తీసుకెళ్ళాము.
రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లోనూ ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఆయనకు నివాళులర్పించారు. నిజామాబాద్ జిల్లా ధర్మారం బిలో ఎన్టీఆర్కు మాజీ మంత్రి మండవ వెంకటేశ్వరరావు పుష్పాంజలి ఘటించారు. బోధన్ పట్టణంలో ఎన్టీఆర్ అభిమానుల ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఖమ్మం ఎన్టీఆర్ కూడలిలో తెదేపా, కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ నాయకులు నివాళులర్పించారు. ఎంపీ రేణుకా చౌదరి, ఎమ్మెల్సీ తాతా మధు తదితరులు ఎన్టీఆర్ సేవలను గుర్తు చేసుకున్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో టీడీపీ నేతలు, కార్యకర్తలు శ్రద్ధాంజలి ఘటించారు.